ఓకేనా ప్రెస్ మీడి కార్యక్రమానికి మీరు మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మీ అందరికి తెలిసినటువంటి విషయమే ఏదైతే గౌరవీయులు పెద్దలు కోరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద జుగుస్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఎమ్మెల్యే ప్రసన్ కుమార్ రెడ్డి మీద అదేవిధంగా ఈరోజు తగుదునమ్మా అన్నట్టుగా ప్రతి విషయంలో జోక్యం చేసుకున్నటువంటి అనిల్ మీద ఈరోజు మనక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి టపాస్ బాలు టాస్ బాలు అంటే ఎప్పుడు పేల్తాడో ఎక్కడ పేల్తాడో ఎందుకు పేలస్తాడో అర్థం కానటువంటి బాలు టపాస్ బాలు అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు సిగ్గు ఎగ్గు లజ్జా మానం మర్యాద నీతి నిజాయితీ లేనటువంటి సంస్కార హీనులు ఎవరైనా ఈ భూ ప్రపంచంలో ఇంకా ఉన్నారు అంటే అది ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ మంటల్లో అతిశ ఈరోజు ఒక సినిమా డ్రామాని నిర్వహిస్తా ఉన్నారు వీళ్ళు నిర్వహించేటటువంటి ఈ సినిమా పేరు ఏంటంటే భూతుల రాజకీయం వీళ్ళు నిర్వహించినటువంటి సినిమా పేరేందంటే బూతుల రాజకీయం ఈ బూతుల రాజకీయానికి కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం ప్రొడ్యూసర్ మ్యూజిక్ డైరెక్టర్ అన్ని కూడా అనిల్ కుమార్ యాదవే అని చెప్పి సూటిగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకయ్యా అంటే ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి నోట్ నుంచి వచ్చినటువంటి నీచపు మాటలన్నీ కూడా మాట్లాడించింది అనిల్ కుమార్ యాదవే అని చెప్పి చెప్తా ఉన్నాం ఈ రోజు ఇద్దరికి ఎన్నిసార్లు ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల కాళ్ళు పట్టుకుని చిల్లర దండుకున్నారనేది మీ మనస్సాక్షికి తెలుసు అదే విధంగా నెల్లూరు జిల్లా ప్రజానికానికి తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల దగ్గర మీరు కాళ్ళు పెట్టుకుని డబ్బులు దండుకోలేదని చెప్పి భగవంతుడి దగ్గర ప్రమాణం చేసి దమ్ము సత్తా ఉందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు ఇద్దరు కట్రాలు మాజీ మంత్రులు పడితే అట్లాగా మాట్లాడేటటువంటి మాటలు మనం చూస్తాం మీ అందరికి కూడా కొంతమంది సందేహం ఉండొచ్చు అసలు ఎందుకు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఎలక్షన్ అయిపోయిన తర్వాత పదమూడు నెలల తర్వాత ఈ విధమైనటువంటి పదజాలాల్ని వేమిరెడ్డి దంపతుల మీద వాడాడు ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ అంటా ఉంటాడు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడింది దాంట్లో ప్రసన్న మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అంటాడు ఏదైనా ఉంటే మీరు జుడిషియల్ గా చూసుకోండి అంటాడు ఈరోజు మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎవరికి టికెట్లు ఇస్తున్నాయా అంటే ఎవరైతే జైలుకి వెళ్తే వాళ్ళకి టికెట్లు కన్ఫర్మ్ చేసేది మనం రీసెంట్గా చూసాం కాకాని ని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా కన్ఫర్మ్ చేసి ఇలా బతుకులకి ఈ అనిల్ కుమార్ యాదవ్ బతుక్కి నెల్లూరు సిటీ నియోజకవర్గం సున్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సున్నా పల్నాడు నియోజకవర్గంలో నేను అక్కడ గుండు నియోజకవర్గం లేదు సర్వేపల్లి నియోజకవర్గం ఆశ పడ్డాడు సర్వేపల్లి నియోజకవర్గ టికెట్ ని జగన్మోహన్ రెడ్డి కన్ఫర్మ్ చేశాడు ఇక మిగిలి ఉండేది వెంకటగిరి నియోజకవర్గంలో పోటీ చేయాలనేటటువంటి తాపత్రయం ఉత్సాహం ఈ నేదురుమల్లి వారికి పడదు కాబట్టి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గొంతుని తడిగుట్టేసి కోసేటటువంటి ప్రయత్నాన్ని ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ చేస్తున్నారన్న విషయం అందరికి తెలిసినటువంటి విషయం వీళ్ళ టికెట్ ని వీళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడం కోసం ఈయన టికెట్ కావడం కోసం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గేమ్ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కోవులు ప్రజలు పట్టించుకోవట్లేదు వారి సొంత వైఎస్ఆర్సీబీ పట్టించుకోవట్లేదు వారి కేరీ పట్టించుకోవట్లేదు అంతకు మించి జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు అన్న విషయం తెలిసి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద అవాకులు చవాకులు మాట్లాడితే అలా అయినా సరే మమ్మల్ని జైలు వేస్తారు జైలు వేస్తే మాకు టికెట్ కన్ఫర్మ్ అవుతుంది ఒక ఆశతో ఈ విధమైనటువంటి పనులు చేశారు ఇదే మాట్లాడేది మీ నోట్లో నుంచి అనిల్ కుమార్ యాదవ్ చెప్తాడు ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్న ఈరోజు స్టాటిస్టిక్స్ చూసుకున్నాం అంటే ఎనిమిది వందల మంది ఆడవాళ్ళు భర్తలను చంపేశారు ఏమో అలా జరగొచ్చేమో అని అంటా ఉన్నారు అయ్యా అనిల్ కుమార్ యాదవ్ తపాస్ బాలు భార్య ఉంది ప్రసన్న కుమార్ అడి తల్లి భార్య ఉంది మీ భార్యలు కూడా మిమ్మల్ని చంపేస్తామంటే ఎవరైనా మాట్లాడితే ఎంత గుండెలకి బాధ కలుగుతుంది మహిళలకి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నారు మహిళలందరూ ఆ టీవీలు చూసి జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశ వ్యాప్తంగా మీ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డిని చీదరించుకునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాం ఈ చూడండి అటు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెల్ని షిర్మలా విషయంలో ఏ విధంగా డామేజ్ చేశాడో ఈ రోజు చెల్లెలు వలసినటువంటి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని మీరు డీగ్రేడ్ చేసేటటువంటి ప్రయత్నం ఇదే పార్టీలో ఇదే మాజీ మంత్రి అని చెప్తున్నటువంటి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంకా చెప్పాలి అంటే ఈరోజు ఈ లోపర్లు డోఫర్లు బంగారు బ్యాచ్లు వైటర్ బ్యాచ్లు వీళ్ళందరినీ నెల్లూరులో ఏమని పిలుస్తారో తెలుసా అని పిలుస్తారు తెలుసా రైల్వే స్టేషన్ కాడ బోడిగడ్ తోట కాడ సారాయణ సెంటర్ కడా ఆత్మగూరి బస్టాండ్ కాడ ఎక్కడైతే గలీజు పనులు చేయాలో అక్కడ ఉంటది వీళ్ళందరూ ఏంటంటే బంగారు తాగేసి వైటర్ తాగేసి ఇంకా వాళ్ళు మా మంత్రి అనిల్ కుమార్ యాదవే మాకు ఏదైనా కూడా అనిల్ కుమార్ యాదవే చూసుకుంటా ఉంటాడని చెప్పి ఈ ఏకేవే టీం ఉంటది భ్రమ టీం ఉంటది ధోని టీమా భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చేటటువంటి టీమా ఈ ఏకేవై టీమ్ని ఈ బంగ్లాన్ బ్యాచ్ని ఈ వైట్నర్ బ్యాచ్ని ఈ లోపలని డోపర్లని పెట్టుకొని మీ ఇల్లని మీరే పగలకొట్టించుకొని రేపు కాకాని కోరుతుంటే పరామర్శకు ఎలాగా జగన్ రెడ్డి వస్తాడు కాబట్టి పనిలో పనిగా మా ఇంటికొచ్చి ఆ సీనంతా చూసిన తర్వాత ఆయన ఖచ్చితంగా మాకు టికెట్ కన్ఫర్మ్ చేస్తాడు అనేసి వేరే చేయాలి కంటావు సిద్ధం మాకేం ఇబ్బంది లేదు ఇప్పటికే కాకాని ఇన్ని రోజులు రోజులున్నాడు ఇంకొక ఆయన ఇన్ని రోజులు చెప్పి అనిల్ కుమార్ యాదవ్ ఈ టపాస్ నువ్వు జైలుకి వెళ్ళినా ఒకటే జనాల్లో ఉన్నా ఒకటే ఎందుకంటే జనాలు ఎప్పుడో చేదరించుకున్నారు కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి